ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమిత్ షా గారు చేసినటువంటి అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి క్షమాపణ చెప్పాలి ఈ జాతికి అనేటటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈరోజు సోదరుడు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి హరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి All India Congress Party general secretary పూజ్యులు పెద్దలు గణేష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి డిసిసి ప్రెసిడెంట్ బాలగురం బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, అంబేద్కర్ గారి అభిమానులకు ముఖ్యంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద వివిధ రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఒక్క పిలుపు ఇచ్చిన వెంటనే వేలాది మందిగా తరలివచ్చి ఈ కార్యక్రమం ఇంత జయప్రదం జరిగిందంటేనే అంబేద్కర్ గారి మీద ఉండేటటువంటి గౌరవం బీజేపీ పార్టీ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు దేశంలో ఈరోజు దేశంలో మోడీ గారిని ఎదిరించేటటువంటి వ్యక్తి ఎవరైనా ఒకరు ఉన్నారంటే అదే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు, అదేవిధంగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉండేటటువంటి రాహుల్ గారు. కాబట్టి రాజ్యాంగాన్ని మనకి పరిరక్షించుకోకపోతే, మనకు హక్కులు మనం కాలరాసుకుంటే భవిష్యత్తులో మళ్ళీ తిరిగి బానిస సంఖ్యలు మనం వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించినట్టు షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు గణేష్ యాదవ్ గారు ఇక్కడికి రావడం, ఈ విధంగా మాట్లాడడం కూడా మాకందరికీ కూడా శుభపరిణామంగా భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటేనే బాబు, పవన్, జగన్ వీళ్ళ ముగ్గురు కూడా కలిసే బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. కనీసం అంబేద్కర్ గారిని మోదీ గారు పార్లమెంట్ సాక్షిగా తోలనాడితే అది ఖండించేటటువంటి ధైర్యం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఏ ఒక్క రాజకీయ పార్టీకి లేదంటేనే ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూస్తాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసే వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులని కూడా కష్టపడి పనిచేస్తానని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గణేష్ యాదవ్ గారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.